Sheikh Hasina Bangladesh నుంచి ఇండియాకు వచ్చి ఇక్కడ ఆశ్రయం అయితే పొందింది. ఆమె పైన ఇప్పుడు ఉరిశిక్ష విధించారు అక్కడ బంగ్లాదేశ్లో. మరి ఇక్కడ వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి ఆశ్రయం పొందుతున్న భారత్ ఇప్పుడు ఆమెను వదిలేస్తుందా, బా బంగ్లాదేశ్కి అప్పగిస్తుందా? వాళ్ళు కూడా అప్పగించాలని చెప్పేసి కోరుతున్నారు. ఎలా ఉంటుంది సార్ ఇది మొత్తం విషయం?
ఇప్పుడు అయితే భారతదేశానికి బంగ్లాదేశ్కు బైలేటరల్ అగ్రిమెంట్ ఉంది.
అవును.
బైలేటరల్ అగ్రిమెంట్ను ఆనర్ చేసి ఆమెను సరెండర్ చేయాలి. ఎందుకంటే ఆశ్రయం పొందింది కాబట్టి ఆశ్రయం ఇచ్చినారు.
హ్మ్. హ్మ్.
ఆశ్రయం ఇచ్చినాక ఆమెను వారికి అప్పజెప్పాలనా లేదా అనేది అది గవర్నమెంట్ తీసుకోవాలి నిర్ణయం, కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలా.
ఓకే. హ్మ్.
కానీ ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు ఆశ్రయం పొందినారు కాబట్టి, ఆశ్రయం ఇచ్చినారు కాబట్టి
హ్మ్.
భర్తకు, పిల్లలకు, వాళ్ళకు అందరికీ ఇక్కడే ఆశ్రయం. గతంలో కూడా ఆశ్రయం పొందింది. తర్వాత అక్కడ ప్రభుత్వం వచ్చినాక పోయి ప్రభుత్వాన్ని చేపట్టింది.
హ్మ్.
కొన్ని హింసాత్మక సంఘటనలు అవి ఇవి జరిగినాయని చెప్పి విద్యార్థులు చేపట్టిన ఉద్యమంలో అక్కడి నుంచి ప్రభుత్వం మిలిటరీ పాలన కిందికి పోయింది అనుకోండి.
హ్మ్. ఓకే.
అయ్యో అతను ఉండినా కానీ, ప్రధానమంత్రి ఉండినా కానీ పట్టు ఆయన ఏం లేదు.
హ్మ్.
మిలిటరీ పాలనకు పోయినాక ప్రాణహాని ఉంటుందని అక్కడి నుంచి పారిపోయి ఇక్కడ వచ్చింది.
హ్మ్.
ఆశ్రయం కూడా ఇచ్చేసినారు.
అవును.
ఇచ్చినాక ఆమెను అప్పజెప్పాలనా లేదా అనేది బైలేటరల్ అగ్రిమెంట్ ప్రకారము అప్పజెప్పాలనా లేదా అనేది కేంద్రం నిర్ణయం తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విదేశాంగ మంత్రి అయితే ఆ విషయం మీద ఏమి మౌనం దాల్చినాడు కానీ ఏం చెప్పలేదు.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా అప్పజెప్పాలనా లేదా అనేది.
ఓకే. అంటే సార్ నార్మల్‌గా చూసుకుంటే జనరలైజ్ చేసి చూస్తే ఇటువంటి సిట్యుయేషన్స్ వచ్చినప్పుడు ఎలా ఆలోచిస్తారంటారు?
అంటే ప్రభుత్వం ఇష్టం, అది ప్రభుత్వం చేయొచ్చు, చేయకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గతంలో కూడా ఆశ్రయం తీసుకున్నారు, ప్రభుత్వం వచ్చినాక వెళ్ళిపోయింది కదా బంగ్లాదేశ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గత పదహైదు నెలలుగా ఇక్కడే ఉంది, భారత్లోనే ఉంది, ఆశ్రయం పొందింది.
హ్మ్.
ప్రభుత్వ గెస్ట్గానే ఉంది ఆల్మోస్ట్ ఆమె.
హ్మ్.
కానీ సరెండర్ చేసేది నిర్ణయం తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్.
విదేశాంగ మంత్రి కూడా ఆ విషయాన్ని ఏం మాట్లాడకుండా పోయినారు.
ఓకే.
అంటే అది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని హ్యాండ్ ఓవర్ చేయాలన్నా అని, బైలేటరల్ అగ్రిమెంట్ ఆనర్ చేయాలన్నా లేదా అనేది కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. ఓకే.
జనరల్లీ నేను అనుకోవటం చేయకపోవచ్చు సరెండర్.
హ్మ్.
ఈ పరిస్థితుల్లో ఇన్హ్యూమన్గా కనపడుతుంది కదా.
అవును.
ఆడ మరణశిక్ష విధించింది కరెక్టా కాదా అనేది అదొక మీమాంస.
హ్మ్.
ఎందుకంటే మిలిటరీ పాలనలో ఉంది కాబట్టి మేము మిలిటరీ పాలన ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిందే ఏదో రాస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఆమె కూడా అన్నది కదా, హసీనా కూడా, ఈ తీర్పు నేను అంగీకరించను, ఇది ఒంటెత్తి పోకడలో చేసిన తీర్పు, విచారణే జరగలేదు, ప్రాపర్ విచారణ జరగలేదు అని చెప్పి ఆమె కూడా చెప్పింది.
అవును. హ్మ్.
ఈ తీర్పు నేను అంగీకరించను అని కూడా చెప్పింది.
హ్మ్. హ్మ్.
అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఏ నిర్ణయం తీసుకుంటుందో అది వేరే సమస్య. వాళ్ళైతే మౌనంగా ఉన్నారు, ఇప్పటికి బయటికి ఏం రాలేదు.
ఓకే. ఓకే. సార్, ఒకవేళ అప్పగించకపోతే ఇప్పుడు బంగ్లాదేశ్ దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తాయి? ఇది అంటే సంబంధాలు తెంపుకోవాల్సిన పరిస్థితే కదా! మరి భారత్కి ఇది నష్టమా లాభమా సార్?
భారత్కు పెద్ద నష్టం ఏం లేదు. పొరుగు దేశాలతో స్నేహితంగా ఉండడం అనేది ఒక పాయింట్ ఇక్కడ.
హ్మ్.
మరి ఇంతవరకు అయితే కొంత అభివృద్ధి కార్యక్రమాలందు సహాయం చేస్తూ వచ్చినారు.
హ్మ్.
బంగ్లాదేశ్కి అప్పుడు ప్రభుత్వం పాక్ చేతుల్లో ఉన్నది కదా.
హ్మ్.
ముజిబుర్ రెహమాన్ ఉన్నప్పుడు మిలిటరీ యాక్షన్ జరిగింది కదా.
అవును.
మిలిటరీ యాక్షన్ జరిగినాకనే ఆపరేషన్స్లోనే తర్వాత ప్రభుత్వం షేక్ హసీనా తండ్రి గారు నాయకత్వం వహించడము, ఆ పార్టీకి అప్పచెప్పడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు కూడా మరి బైలేటరల్ అగ్రిమెంట్ హానర్ చేసి ఆమెను సరెండర్ చేస్తారంటే కొంచెం నమ్మకం లేదు.
ఓకే.
సరెండర్ చేయకపోవచ్చు, ఎందుకంటే ఆశ్రయం ఇచ్చిన తర్వాత మళ్ళీ స మరణశిక్ష విధించినాక హ్యాండ్ ఓవర్ చేయడం అంటే ఇన్హ్యూమన్గా కనపడుతుంది కాబట్టి.
ఓకే. సార్, ఇప్పుడు షేక్ హసీనాకు వేరే ఆప్షన్ లేదంటారా సార్? అంటే ఈ ఉరి శిక్షను తప్పించుకోవడానికి లీగల్‌గా బంగ్లాదేశ్‌లో పరంగా చూసుకుంటే?
ఆడ మన మాదిరి లేదు కదా. లోయర్ కోర్టులో తీర్పు వచ్చే సెషన్ కోర్టులో దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు, హైకోర్టులో వ్యతిరేకంగా వచ్చినా మళ్ళీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
మనకు అంచెలంచెలుగా న్యాయ వ్యవస్థ ఉంది.
హ్మ్.
ఆడ మిలిటరీ రూల్ కాబట్టి పెద్ద న్యాయ వ్యవస్థకు ఏముంటుంది, పెద్ద ఉండదు.
ఓకే. సార్, గతంలో కూడా షేక్ హసీనా మాట్లాడడం జరిగింది. బంగ్లాదేశ్‌లో ఎలక్షన్స్ నిర్వహించాలి, మమ్మల్ని పోటీ చేసేంత పరిస్థితి కల్పిస్తేనే వస్తామని చెప్పేసి అన్నారు. సో అక్కడ ఎలక్షన్ జరిగే పరిస్థితి కనిపిస్తుందా సార్?
ఇప్పుడు అదే కదా చెప్తుండేది హసీనా చెప్తుండేది, ఇది ఎన్నికైన ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కాదు, ఇది మిలిటరీ పాలనలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టులు కూడా ఏం తీర్పిస్తాయి, సరిగా విచారణ జరగలేదు, న్యాయం జరగలేదు, నేను ఈ తీర్పును ఆమోదించను అని చెప్పి చెప్పేసింది ఆమె.
హ్మ్. హ్మ్. అవును.
చెప్పేసినాక ఒక ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి ఆ మాట అన్న తర్వాత మరి వారు ఏం స్టాండ్ తీసుకుంటారు?
హ్మ్.
మిలిటరీ ప్రభుత్వం, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం స్టాండ్ తీసుకుంటుంది? బయలేటరల్ రిలేషన్షిప్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
మామూలుగా జరిగిన కేసు అయితే సరెండర్ చేస్తారు. ఈ కేసు.